ఎన్ని సీజన్స్ వెళ్ళినా కానీ ట్రెండింగ్ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ the search చేస్తూ ఉంటారు. అవి కూడా ఏ కలెక్షన్స్, డోలా సిల్క్ కలెక్షన్ లో. డోలా సిల్క్ కలెక్షన్ లో మన దగ్గర వచ్చి చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా ప్యూర్ డోలా సిల్క్ కలెక్షన్స్, ముగ్ధా శారీస్, బని ముగ్ధా సిల్క్ అని, మనకు వచ్చి డోలా సిల్క్ అని, డెనీ సిల్క్ అని ప్రతి ఒక్క పేరుతోటి సేల్ చేస్తూ ఉంటారు. మంగళగిరి శారీస్ అవన్నీ వచ్చి ఫ్యాబ్రిక్ అనేది ఒకటే ఉంటది డోలా సిల్క్. బట్ వచ్చి మనకి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏవైతే ఉందో వాళ్ళు ప్రతి ఒక్క నేమ్ పెట్టి ప్రతి ఒక్క కేటలాగ్ నేమ్ తోటి అమ్ముతూ ఉంటారు. అలాంటి కలెక్షన్స్ మనందరికి తెలుసు. మన Mansarover Fashion లో నవీన ఎప్పుడు వచ్చినా కానీ ట్రెడిషనల్ లుక్ తో ఉన్న సారీస్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటది. ఇంకా కట్ క్వాలిటీ డైరెక్ట్ కంపెనీ నుంచి కలెక్షన్స్ కావాలి, అవి కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకోటి వచ్చి ఇక్కడ సిఓడి ఆప్షన్ ఉంది. 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి చెప్పే కంపెనీ అదొకటి మన Mansarover Fashion. మీ ఒక్కొక్క రూపాయి కూడా జిమ్మెదారి మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion ని అస్సలకి మిస్ కాకండి. ప్రతిరోజు న్యూ న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి మన దగ్గర. ఓన్లీ డోలా సిల్క్ అనే కాదు, ఇక్కడ స్టార్టింగ్ రేట్ 170 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ తోటి ఉంటది. కట్ వచ్చి మనకి 630 కట్ అనేది కంపల్సరీ ఉంటది. ఇంకోటి వచ్చి బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చి మన కాడ కంపల్సరీ వచ్చి మీకు 1 మీటర్ అని ఉంటది. ఈ కలెక్షన్స్ చూడండి, ఈ రోజు ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్ డోలా సిల్క్ కలెక్షన్స్ తోటైతే మేము ముందటికి వచ్చాను. అది కూడా కలంకారీ ప్రింట్ తోటి కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి హెవీ లుక్ ఉన్న కలెక్షన్స్. డోలా సిల్క్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఇంకా డోలా సిల్క్ కలెక్షన్స్ రేటు గురించి మాట్లాడాలంటే మన కాడ 280 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. కట్టు కూడా మీకు 630 కట్ ఉంటది. డోలాలో కూడా మీకు బాడీలో ఏదైతే ఉందో అది ప్లేన్ లో కావాలంటే ప్లేన్, లేకపోతే బోర్డర్ తో ఎలా అయితే జకార్డ్ టచ్ ఇచ్చారో అలాగే మనకి మధ్యలో కూడా లైనింగ్స్ ఉంటాయి, పికాక్ డిజైన్స్, మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్, అది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్. ఇంకోటి వచ్చి మనకి Mansarover Fashion లో ఏ సారీ పర్చేసింగ్ చేశా కానీ మనకి బార్కోడ్ సిస్టమ్ అనేది కంపల్సరీ ఉంటది మన బ్రాండ్ నేమ్ తోటి అయితే. మళ్ళీ ఇంకోటి వచ్చి శారీ ఏదైతే 630 లెంత్ ఉంటుందో all over design, all over వచ్చి మనకి ఈ టైప్ లో డిజిటల్ ప్రింట్ ఏదైతే ఉందో అది ఉంటది. మనకి జగాట్ బోర్డర్ కూడా ఏదైతే కింది సైడ్ పై సైడ్ ఇచ్చారో అది టోటల్ గా 630 అనేది మీకు ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే మన దగ్గర ఉంటాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీలో సూపర్ సూపర్ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ అయితే మీరు ఎక్కడ చూడలేనన్ని కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion లో చూడడానికి దొరుకుతాయి మీకు ఎవ్రీడే. ఈ శారీ చూడండి, మనకి మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి హైలైట్ గా లుక్ ఉంటది. బోర్డర్ అయితే మనకి చాలా అంటే చాలా హెవీగా, అది కూడా ప్యూర్ కాంజీవరం శారీకి బోర్డర్ ఎలా ఉంటుందో ఆ టైప్ లో మనకి హెవీ లుక్ గా డిజైన్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి బాడీలో అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ మధ్య సైడ్ వచ్చింది మొత్తం మల్టీ కలర్ లో కలంకారీ డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి గ్రీన్, బాటిల్ గ్రీన్, మళ్ళీ మధ్యలో వచ్చి మల్టీ కలర్ లో అయితే మనకి హైలైట్ గా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇంకా పైన సైడ్ అయితే మనకి నారాయణ పట్టు సారీస్ ఐడియా ఉంది కదా, ఆ టైప్ లో చిన్న బోర్డర్ ఇచ్చారు. అది కూడా స్మాల్ బోర్డర్ తోటి హైలైట్ లుక్ ఉంటది. మన శారీ అయితే మనకి సూపర్ అంటే సూపర్. దాని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే మొత్తం ప్లేన్ ఇచ్చారు, మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్, అది కూడా మనకి డిజిటల్ ప్రింట్ లో. ఇంకా మన Mansarover Fashion లో 280 రూపీస్ నుంచి అనేది శారీస్ అయితే మనకి స్టార్ట్ ఉన్నాయి డోలా సిల్క్ లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి లైట్ కలర్ లో వచ్చి మనకి మొత్తం డిజిటల్ ప్రింట్. ఇంకోటి వచ్చి ప్రతి ఒక్క శారీస్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది మీకు కంపల్సరీ దొరుకుతుంది. శారీ మొత్తం చూడండి మనకి సూపర్ కలెక్షన్స్. ఇంకా వీటిలలో మీకు డోలాలో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అలాంటి అంటే చూడండి ఈ టైప్ లో వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ తోటి గ్రే అండ్ మరూన్ తోటి వచ్చి కింద ఏదైతే మనకి మరూన్ కలర్ శారీ బోర్డర్ ఇచ్చారో దాంట్లో చిన్న చిన్న స్మాల్ స్మాల్ బ్రాకెట్స్ టైప్ లో జకాట్ బోర్డర్స్ ఇచ్చారు. ఇంకా అవే కాకుండా మనకి శారీస్ లో ఈ టైప్ లో మనకి ప్రింటెడ్ కావాలంటే కూడా మనకి ఆల్ ఓవర్ వచ్చి మనకి ముగ్ధా సిల్క్ శారీస్ అంటారు కదా, ఆ టైప్ లో కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి మనకి. అది కూడా ప్యూర్ క్వాలిటీస్ లో వచ్చి ఈ టైప్ లో ఆల్ ఓవర్ శారీస్ వచ్చి మీకు చాలా అంటే చాలా హెవీ హెవీ కలెక్షన్స్. ఏవైతే 280 రూపీస్ కి ఈ నుంచి పర్చేసింగ్ చేస్తారో మీరు మంచి మార్జిన్ పెట్టుకునే అమ్ముకునే కలెక్షన్స్, డబల్ మార్జిన్ కావాలి. మీరు 10,000 నుంచి కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేశారనుకో, మీరు మంచిగా డెవలప్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేసింగ్ చేశారనుకో మీకు మంచిగా అంటే మంచిగా మార్జిన్ పెట్టుకొని అమ్మగలుగుతారు. ఈ శారీ చూడండి మనకి హైలైట్ గా వచ్చి లుక్ ఉంది. అది బాటిల్ గ్రీన్ అండ్ వచ్చి మరూన్. ఈ కలర్ అంటేనే మన సౌత్ లో అయితే చాలా అంటే చాలా డార్క్ కలర్, మంచిగా సేల్ అయ్యే కలెక్షన్స్ ఇవి. ఫ్లవర్ ప్రింట్ ఇచ్చారు, అది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో. ఇంకా దీని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, అది కూడా కాంట్రాస్ట్ బోర్డర్ ఉంది కదా అదే టైప్ లో బ్లౌజ్ చూడండి మనకి ఎంత హెవీగా. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే చాలా షిఫ్ట్ ఉంటది బోర్డర్ కూడా మనకి. డోలా సిల్క్ లో మాట్లాడాలంటే చెక్స్ మోడల్ లో కావాలంటే ఇలా చెక్స్ లో, కాంట్రాస్ట్ లో కావాలి, లేకపోతే మీకు ఈ టైప్ లో మొత్తం కలంకారీ టైప్ లో డిఫరెంట్ బోర్డర్ కూడా కావాలి, స్మాల్ బోర్డర్స్ కావాలన్నా లేకపోతే ఇలా బిగ్ బోర్డర్స్ కావాలన్నా కానీ మనకి Mansarover Fashion నుంచి అయితే దొరుకుతాయి. కొద్దిగా బడ్జెట్ ఉంది, ఇంత పెద్ద కంపెనీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? బిజినెస్ ఐడియాస్ కావాలన్నా కూడా, లేకపోతే కొత్త బిజినెస్ చేయాలనుకున్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ స్టాఫ్ తోటి మీరు ఐడియాస్ తీసుకోవచ్చు. ఎలా బిజినెస్ చేయాలి, ఏ కలెక్షన్స్ పెట్టాలి, మీ ఏరియాలో ఏ కలెక్షన్స్ నడుస్తాయో అవన్నీ డీటెయిల్స్ అనేది కంపెనీ మీకు ఇస్తుంది. సిఓడి ఆప్షన్ ఉంది, అస్సలకే మిస్ కాకండి. ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన, మళ్ళీ వేరే వీడియోలో సరికొత్త డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.